ఫ్రెండ్స్, తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఓటుకు నోటు కేసు వ్యవహారంపై సిబిఐ విచారణ చేపట్టాలని మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. దీనిపై కోర్టులో విచారణ పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. తాజాగా వేసవి సెలవులు ముగిసిన తర్వాత కేసు విచారణ చేపడతామని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ ఎంఎం సుందరేష్ అలాగే జస్టిస్ ఎస్విఎన్ భట్టి గారు అయితే తెలిపారు. జూలై 24న విచారణ జరగబోతోంది. ఈ కేసులో చట్టానికి సంబంధించిన అనేక అంశాలు ముడిపడి ఉన్నాయని, ఆ వివరాలను అందించడానికి తమకు సమయం కావాలని తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును కోరింది. కనీసం 2 వారాల సమయం ఇవ్వాలని కోరగా అప్పటికి సుప్రీంకోర్టుకు వేసవి సెలవులు ఉన్నాయని, కేసు విచారణ పూర్తి స్థాయిలో జరగడానికి అవకాశం ఉండదని, సెలవుల అనంతరం తీసుకోవాలని న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కోర్టును కోరారు. అయితే ఇక్కడ ఎన్ని సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా కేసు విచారణ ఆలస్యం కావడం అనేది తప్పుడు సంకేతాలు పంపిస్తోందని ఆళ్ల రామకృష్ణారెడ్డి అంటున్నారు. తెలంగాణ ఏసీబీ ఈ కేసును సరిగా విచారణ చేయడం లేదని, సిబిఐకి దర్యాప్తు కోసం ఇవ్వాలని, చంద్రబాబు నిందితుడిగా చేర్చాలని ఆళ్ల డిమాండ్ చేస్తున్నారు. మరో 3 కేసులు కూడా పెండింగ్లో ఉన్నాయి. మత్తయ్య, సెబాస్టియన్ కూడా సుప్రీంని ఆశ్రయించారు. మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్, జగదీష్ రెడ్డి కూడా ఈ కేసును మధ్యప్రదేశ్కు బదిలీ చేయాలని సుప్రీంకోర్టును కోరారు. దీనిపై సుప్రీం నోటీసులు కూడా ఇచ్చింది. ఈ కేసును సిబిఐకి బదలాయించాలని, చంద్రబాబును ముద్దాయిగా చేర్చాలని కోరుతూ ఆళ్ల రామకృష్ణారెడ్డి 2017లో పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఆళ్ల వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లి మళ్లీ కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ నుంచి వైసీపీకి వచ్చారు. ఈ విషయంలో అతనిపై అనేక విమర్శలు వచ్చాయి. వైసీపీ కోవర్టుగా పనిచేయడానికే కాంగ్రెస్లోకి వెళ్లారంటూ తెలుగుదేశం కూడా ఆరోపించింది.